బంటుమిల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు నిరసన చేసిన చిన్నగొల్లపాలెం గ్రామస్తులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు నిరసన చేసిన చిన్నగొల్లపాలెం గ్రామస్తులు. చిన్నగొల్లపాలెం గ్రామంలో ఏలూరు రంగారావుకు చెందిన సర్వే నెంబర్ నాలుగు వందల డెబ్బై తొమ్మిది, నాలుగు వందల ఎనభై, నాలుగు వందల ఎనభై ఒకటిలో ఇరవై ఐదు ఎకరాల భూమిని శ్రీనివాస్ రెడ్డి, డి సతీష్ అనే వ్యక్తులు అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు సబ్ రిజిస్ట్రార్ కె శ్రీనివాస్ సహాయపడుతున్నాడంటూ వెంటనే అక్రమ రిజిస్ట్రేషన్ నిలుపుదల చేయాలని బంటుమిల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు నిరసన చేస్తున్న ఏలూరు రంగారావు. రిజిస్టర్ కె శ్రీనివాస్ కి కంప్లైంట్ చేసినప్పటికీ భూ కబ్జాదారులకి సహాయపడుతున్నాడంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కొత్తగా వచ్చిన సబ్ రిజిస్టర్ గుడివాడ నుంచి వచ్చారు. నేను డబ్బులు తీసుకుని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తితో కుమ్మక్కయ్యి ఈ దొంగ దస్తావేజులు తయారు తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారండి. ఈ సబ్ రిజిస్టర్ కూడా ఆయనతో పాటు కొలువుడయ్యారు. మేము మా కోర్టు నుంచి ఇన్స్టిట్యూట్ తీసుకొచ్చాం, అయినా సరే మాకు న్యాయం జరగట్లేదు. కొత్త సబ్ రిజిస్టర్ గారు, ఆయన పేరు శ్రీనివాస్ గారు, కె శ్రీనివాస్ గారు. ఆయనతో చాలా మాకు ఇబ్బందిగా ఉంది. మేము మా ఇబ్బందులన్నీ ఆయన తెలియపరిస్తే ఆయన మా సమాచారాన్ని అన్నీ తెలుసుకుని మేము బయటికి మమ్మల్ని మమ్మల్ని మా బయటికి పంపి వెంటనే ఆయనకు ఫోన్ చేసి చెప్తున్నాడండి ఆయన సబ్ రిజిస్టర్ గారు. ఈ విషయాన్ని వెంటనే జిల్లా రిజిస్టర్ గారు తెలియపరిచినాం. మా ఇబ్బంది అన్నీ కూడా మేము జరిగి మేము అన్నీ మేమేమైతే ఇబ్బంది పడతాం అన్ని ఇబ్బందులు జిల్లా రిజిస్టర్ గారికి, ఐజీ గారికి, డిఐజీ గారికి తెలియపరిచామండి. ఐజీ గారు ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆన్లైన్లో కానీ పట్టదారు పాస్బుక్లు కానీ ఏమీ లేకుండా ఎటువంటి రిజిస్ట్రేషన్ చేయరమ్మా, నువ్వు ఇబ్బంది పడుతున్నా మాకు హామీ ఇచ్చారు. అయినా ఈయనతో మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ సబ్ రిజిస్టర్ మాకు వద్దు, వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలని జిల్లా రిజిస్టర్ గారికి పై అధికారులకి మేము వెంటనే మీ మీడియా ద్వారా సమాజం మేము తెలియపరుస్తున్నామండి. ఇక్కడ గత కొంతకాలంగా భూ కబ్జాదారులకి భూ భూ కబ్జాలు చేస్తున్నాడు. ఆయన వెనకాల చాలామంది మా కృత్రిమ మండలం చిన్నగొల్లపాలెం గ్రామంలో చాలామంది సపోర్ట్ చేస్తూ మా ఆస్తులను కాజేయడం చాలా ప్రయత్నాలు చేస్తున్నారండి. దయచేసి మీ మీడియా ద్వారా మాకు న్యాయం చేయాలని కోరుతూ మేము ఇక్కడ సబ్ రిజిస్టర్ వచ్చి మా ఇబ్బందులు మేము తెలియపరుస్తున్నామండి. చిన్న అర్జీ ఇచ్చామండి. మా అర్జీ తీసుకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ అన్నీ వీరస్వామి గారు అని చెప్పి ఆయనకి ఇమ్మని చెప్పి, ఆ వీరస్వామి గారు అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఆయన ఉండటం వల్ల మా ఆస్తులు చాలా ఇప్పటిదాకా ఏ రిజిస్ట్రేషన్ ఆగి చేయకుండా ఆగినాయండి.
అటువంటి ఆఫీసర్ మాకు కావాలి. అంతేగాని ఎక్కడి నుంచో వచ్చిన గుడివాడ ఈ సబ్ రిజిస్టర్ అక్కడి అతను వచ్చిన ఆయన కూడా చిన్న ఎలిగేషన్ మీద ఇక్కడికి వచ్చినట్టు మాకు సమాచారం అందింది. ఇటువంటి సబ్ రిజిస్టర్ మాకు వద్దు. భూ కబ్జాలు చేసే చేసే వాళ్ళకి సపోర్ట్గా ఈయన నిలుస్తున్నాడు. దయచేసి జిల్లా రిజిస్టర్ గారికి మా మా తరపున మా చిన్నగొల్లపాలెం గ్రామం నుంచి చాలామంది బాధితులు సోమవారం నిరసనగా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి మేము వస్తామండి. దయచేసి సబ్ రిజిస్టర్ మాకు వద్దు, వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలని మీ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం. గ్రామం అండి మాకు చిన్నగొల్లపాలెం గ్రామంలో మా తాత ముత్తాత సంపాదించిన ఆస్తులు ఉన్నాయి. మా ఆస్తుల్ని రెండు వేల పదిహేను నుంచి ఈ మహిళా వీర్రాజు, ఈ బాబ్జీ, పొగలేడు బాబ్జీ, ఈ శ్రీనివాసరెడ్డి, ఈ దీప్తమంది సతీష్ అనే వ్యక్తులు ఇంకా నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు ఎదురు ఎదరెత్తుకుని మా ఆస్తులన్నింటిని కబ్జా చేయడానికి అనేక విధాలుగా అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో ఒక యాభై అరవై ఎకరం పొలం మా పొలాన్ని కబ్జాలు చేసి వేరే వేరే పెద్ద పెద్ద వ్యక్తులకి మా పొలాలు అమ్మేయడం జరిగింది. సముద్రంలో ఉన్న పొలాలు కూడా వాళ్ళు రికార్డు రికార్డ్స్ మార్చి కూర్చొని ఎంఆర్ఓ గారు ఆఫీసులో రికార్డులు మ్యానిపులేట్ చేశారండి. అప్పుడు గతంలో ఆర్డీఓ గారు వచ్చి దానిపై చర్య తీసుకోవడం జరిగింది. అంటే ఆల్రెడీ సముద్రం ఉన్నదండి. సముద్రంలో ఉన్న పొలాలు కూడా పట్టాదార పాస్బుక్లు ఇచ్చేసి ఆన్లైన్ ఎక్కించుకున్నారు బాబు కొక్కులే బాబు జరిగింది, పాత ప్రెసిడెంట్, మాజీ ప్రెసిడెంట్. అవి కాకుండా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మాకు పట్టాదార పాస్బుక్లు ఆన్లైన్లో మా పేర్లు ఉండగా ఇప్పుడు దొంగ డాక్యుమెంట్లు భీమవరం సబ్ రిజిస్టర్లో సబ్ రిజిస్టర్ పరిధిలో పార్టీషన్ దొంగ డాక్యుమెంట్లు ఎటువంటి అడంగం లేకుండా పట్టాదార పాస్బుక్ లేకుండా ఆన్లైన్లో వాళ్ళ పేరు లేకుండా భీమవరం సబ్ రిజిస్టర్ పరిధిలో రిజిస్ట్రేషన్ పెట్టుకున్నారు రెండు వేల పద్నాలుగు జనవరి పదా పద్దెనిమిదో తారీఖుని పెట్టుకుంటే అది బంటుమిల్లి సబ్ రిజిస్టర్ వారు ఓకే కొట్టాలి. ఇక్కడ సబ్ రిజిస్టర్ గారు అది సారీ రెండు వేల ఇరవై నాలుగు జ జనవరి పద్నాలుగు పద్దెనిమిది తారీఖున పెట్టుకున్నారు. ఇక్కడ ఓకే కొట్టాలి, కొట్టకుండా ఇది సబ్ రిజిస్టర్ గారు మేము మా బాధ అనేది మేము చెప్పుకోక ఈయన రిజెక్ట్ కొట్టారండి. కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తెమ్మన్నారు, ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చాం. ఎవరి పేరైతే ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చామో వాళ్ళ పేరుని కాకుండా ఇంకా ఎవరైతే ఉన్నారో ఏలూరి అనే పేరు ఇంటి పేరు ఎత్తుకోవడం, వాళ్ళ పేరును ఒక దొంగ డాక్యుమెంట్ పార్టీషన్ చేసుకోవడం, తర్వాత మాకు ఆర్ఓఆర్ అపీల్ చేసి మా పట్టాదార పాస్బుక్ రద్దు చేయడం, ఇలాగా మాకు చాలా ఇబ్బందులు కలుగుతుందండి. దయచేసి ఇప్పుడే కొత్తగా వచ్చిన సబ్ రిజిస్టర్ ఆయన గుడివాడ నుంచి వచ్చారని కె శ్రీనివాస్ గారు అని పేరు, ఆయన మా బాధలను మా ఇబ్బందులను మేము తెలియపరుచుకున్నాం. సార్ ఇలా జరుగుతుంది మా ఊర్లో, మాకు తిరుమల జనగోళ గ్రామంలో జరుగుతుంది, జిల్లా రిజిస్టర్ గారికి తెలియపరుచుకున్నాం, ఐజీ గారికి చెప్పాం, రిజిస్టర్ డిఐజీ గారికి చెప్పుకున్నాం, మా బాధలను చెప్పుకున్నాం సార్. అంటే మేము ఇచ్చే అర్జీ తీసుకోకుండా చాలా ఇబ్బంది పెట్టి ఆ రోజంతా పొద్దున్నే సాయంత్రం మన మమ్మల్ని కూర్చోబెట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మేమిచ్చే అర్జీని ఎవరో ఓ బాయ్ ఓ బాయ్తో తీ తీసుకుని మేము ఇచ్చే అర్జీని అతని అతని దగ్గర పెట్టుకుని వెంటనే ఆ శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తికి వెంటనే ఫోన్ చేసి, సార్ పలానా వ్యక్తి అలా పెట్టుకున్నాడు, అర్జీ పెట్టుకున్నాడు, మీరు వెంటనే ఎనీవేర్లో డాక్యుమెంట్ పెట్టుకోండి, నేను ఇక్కడ ఓకే చేస్తానని చెప్పి మమ్మల్ని మమ్మల్ని మా మా కొత్త కొత్త దస్తావేజులు పుట్టించి మా ఆస్తుల్ని కబ్జా చేయడానికి ఇందులో ఈ సబ్ రిజిస్టర్ పాత్ర కూడా చాలా ఉన్నదండి. ఈ సబ్ రిజిస్టర్ గారు మాకు వద్దు, దయచేసి జిల్లా రిజిస్టర్ గారికి కానీ ఐజీ గారికి కానీ డిఐజీ గారికి కానీ కొత్త సబ్ రిజిస్టర్ కొత్త సబ్ రిజిస్టర్ గారిని మాకు అడుగుతున్నాం సార్. మాకు ఈ సబ్ రిజిస్టర్ మాకు వద్దు, ఇతను లంచాలు అలవాటు పడి మా ఆస్తుల్ని కబ్జా చే కబ్జాదారులకి రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారండి. రెండు వేల పదిహేడులో మాకు పుత్తూరు నెంబర్ గవర్నమెంట్ వారు పట్టాదారు పాస్బుక్ ఇచ్చే జారీ చేశారు. ఆ పట్టాదారు పాస్బుక్ని అడంగల్లో కూడా మా పేర్లు ఎక్కించారండి. ఇప్పుడు ఆ పట్టాదారు పాస్బుక్లు ఉన్నా సరే ఈ ఆస్తుల్ని వేరే వాళ్ళకి పేర ఏదో ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసేసి ఇక్కడ లోకల్ పొలిటికల్ పవర్ ఉపయోగించి డబ్బులు ఉపయోగించి మా ఆస్తుల్ని రికార్డు మార్చాలని చూస్తున్నారండి. పదహారు నాలుగు వందల ముప్పై ఐదు బై ఒకటి, నాలుగు వందల యాభై ఐదు బై రెండు, నాలుగు వందల డెబ్బై ఎనిమిది, నాలుగు వందల డెబ్బై తొమ్మిది, నాలుగు వందల ఎనభై, నాలుగు వందల ఎనభై ఒకటి, నాలుగు వందల ఎనభై మూడు, ఐదు వందల నాలుగు అండి. ఈ సర్వే నెంబర్లో మా తాత ముత్తాతల సుమారు వంద సంవత్సరాల నుంచి మేము స్వాధీనంలో ఉన్నాం. మా వంద సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల డాక్యుమెంట్లు మాకు కలవండి. దయచేసి మాకు తగిన న్యాయం చేయాలని. మా తాత నలుగురు, మేము నలుగురు తాత అన్నదమ్ములు ఉండి ఒక డెబ్బై ఒక డెబ్బై ఎకరం పొలం దాకా ఉంది. నాకు సంబంధించిన ఇరవై ఆరు ఎకరాల పొలం మా పొలం. మా పొలాన్ని వేరే మా ఇంటి పేరు వాళ్ళతోనే ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసేసి మమ్మల్ని ఏదో రకంగా ఆ ఆస్తుల్లోంచి తన్ని తరివేయాలని చూస్తున్నారండి. దయచేసి మాకు న్యాయం చేయాలని మీ ద్వారా మీడియా ద్వారా మేము కోరి ప్రార్థిస్తున్నాం.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.